అందరికీ నమస్కారం. నా పేరు మొహమ్మద్ సద్దాం హుసేన్. నేను తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న రాత్రి ముబీన్ మీర్జా అనే మా జర్నలిస్ట్ సోదరుని పైన కత్తిపోట్లతోటి కత్తి దాడి జరిగింది. అయితే ఆ విషయం పైన మేము మాట్లాడడానికి ఈరోజు మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే సోహెల్ అనే రౌడీ షీటర్, ఏదైతే మైలార్ దేవ్పల్లికి చెందిన సోహెల్ అనే రౌడీ షీటర్ మా సోదరుడు అయినటువంటి ముబిన్ మీర్జా పైన కత్తితో దాడి చేశాడు. అతని అనుచరులు కూడా ఈ దాడిలో పాల్గొన్నారు. మరియు అక్కడ రక్షించడానికి వచ్చిన వారిపైన కూడా ఆ బీభత్సంగా దాడి చేసినట్టు మాకు సమాచారం అందింది. కాబట్టి మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో జర్నలిస్టుల పైన ఎన్నో దాడులు జరిగాయి. అప్పుడు కూడా మేము ప్రశ్నించాము. వారిపైన ఖచ్చితంగా మేము కేసులు కూడా నమోదు చేయించాము. కాబట్టి ఈసారి కూడా ఈ తెల కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. మేము అనుకున్నాము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా జర్నలిస్టులకు మంచి జరుగుతుందంటే ఈ రోజు కూడా మా జర్నలిస్టులకు అసలు రక్షణ లేకుండా పోతుంది. కాబట్టి తక్షణమే జర్నలిస్టులకు న్యాయం జరిగేంత వరకు తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం జర్నలిస్టుల పక్షాన నిలబడుతుంది. కాబట్టి మేము ఒకటే కోరుకుంటున్నాము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు డీజీపీ గారు మరియు కమిషనర్ గారు తక్షణమే ఆ సోహెల్ అనే రౌడీ షీటర్ మరియు అతని అనుచరుల పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి వారిని పీడీ యాక్ట్ చేయాల్సిందే మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మనం చూసాము. సుప్రీంకోర్టు నుంచి ఏదైనా జర్నలిస్ట్ పైన దాడి జరిగితే ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు జైలు శిక్ష మరియు యాభై వేల రూపాయల జరిమానా అనేసి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో ఆ గైడ్ లైన్స్ ని ఖచ్చితంగా ఫాలో చేయాల్సిందిగా మేము పోలీసు ఉన్నతాధికారులను కోరుతున్నాం. మరియు కోర్టు మీద కూడా మాకు నమ్మకం ఉంది. మా జర్నలిస్టుల పైన ఎవరైనా దాడి చేస్తే మాత్రం, ఎందుకంటే ఈరోజు జర్నలిస్టులు ప్రజల ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిగా నిలబడి ఏదైతే వార్తలు సేకరించి ఏదైతే ప్రభుత్వానికి తెలుస్తుందో అలాంటి సమయంలో ఇలాంటి దాడులు జరగడము మరియు ఆయన చేసి సోహెల్ చేసిన ఎలా ఏదో ఒక పొరపాటు చేసినందుకు ఆ లింకు మా సోదరుడు అయినటువంటి ముబిన్ మిర్జా గారు ఆ న్యూస్ ఛానల్లో ఎక్కియడము, ఆ న్యూస్ ఛానల్లో ఎక్కించిన తర్వాత అది తీసేయమని బెదిరించడము, తీసేయకపోతే సంపుతానని బెదిరించడము, మరియు ఈరోజు ఆయనకు బ్లేడ్లతోటి దాడి చేయడం, ఒకవేళ ఆయన ప్రాణం పోతే ఎవరు బాధ్యత? ఒకటే మేము ఒకటే కోరుకుంటున్నాము, ఇలాంటి దుండగులను మాత్రం ఉపేక్షించే సమస్య లేదు. లేకపోతే ఈ రోజు ముబిన్ మిర్జా జరిగింది, రేపు నాకు కూడా జరగవచ్చు, రేపు మా సోదరుల మీద కూడా జరగవచ్చు. కాబట్టి ప్రశ్నించే గొంతుక మీద ఎవరి మీద అయినా ఇలాంటి దాడులు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మరియు పోలీస్ అధికారులు మాకు రక్షణ కల్పించాలి. మరియు ఇలాంటి ఘటనలు జరగకుండా వారిపైన ఎవరైతే దాడులు చేస్తున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటేనే మాకు రక్షణ ఉంటుంది. ఎందుకంటే మేము మీకు సపోర్ట్గా ఉంటాము, గవర్నమెంట్కి సపోర్ట్గా ఉంటాము. కాబట్టి మాకు ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటున్నాం.